Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం ఈ వాగ్దానాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. మత్తయి సువార్త 19వ అధ్యాయము 29వ వచనము. నా నిమిత్తము అన్నదమ్ములనైనను అక్క చెల్లెండ్రనైనను తండ్రినైనను తల్లినైనను పిల్లలనైనను భూములనైనను ఇండ్లనైనను విడిచిపెట్టిన ప్రతివాడును 100 రెట్లు పొందును, ఇదిగాక నిత్య జీవమును స్వతంత్రించుకొనును. Matthew chapter 19 verse 29. And everyone who has left houses or brothers or sisters or father or mother or wife or children or lands for my name's sake, you shall receive hundredfold and inherit eternal life. మనం ఇక్కడ అనుకోవచ్చు, దేవుడు కుటుంబాలను వేరు చేస్తారా? నో, దేవుడు కుటుంబ వ్యవస్థను స్థాపించిందే యేసయ్య. అలాగని తల్లిని తండ్రిని భార్యని భర్తల్ని అక్కలు చెల్లెలు వదులుకోమన్నారు? No, he is not saying that. What he saying is walk in the truth. All of you, ప్రతి ఒక్కరు కూడా దేవుని సత్యాన్ని వినినప్పుడు మీ హృదయాల్ని కఠినపరచుకోకుండా ఎవరైతే విశ్వాసంలోకి నడుస్తారో వారిని దేవుడిని వెంబడించండి అని అంటున్నారు. ఎందుకంటే ఈ విశ్వాసమే మనల్ని నిత్య జీవంలోకి నడిపిస్తుంది. 100 రెట్లుగా నేను మిమ్మల్ని ఆశీర్వదిస్తాను, ఎందుకంటే I am the creator, నేను మిమ్మల్ని ఏర్పాటు చేసుకున్నాను. కాబట్టి లుక్ ఫర్ the eternity. రాబో దినాల్లో దేవుని సన్నిధానంలో మనం నరకానికి వెళ్లకుండా దేవుని రక్షణ ఈ రోజున మనం భూమి మీద పొందినప్పుడు మనము మన కుటుంబాలు సమస్తాన్ని దేవుడు ఆశీర్వదిస్తాను అని అన్నారు. చూడండి, అపోస్తుల కార్యాలు 16వ అధ్యాయంలో ఆ జైలర్ అడుగుతారు అపోస్తులైన పౌలు గారిని, నేను రక్షింపబడాలి, నేను నా కుటుంబం రక్షించబడాలంటే ఏం చేయాలంటే అపోస్తులైన పౌలు గారు అంటారు, క్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు నువ్వు నీ కుటుంబం రక్షించబడుతుంది అంటారు. ఎవరైతే మన కుటుంబాల్లో ఎంతమంది అయితే దేవుడు ప్రభువుని అది వయసు తెలిసిన తర్వాత పాపినని తెలుసుకున్న తర్వాత అది కుమారులు కానివ్వండి, కుమార్తెలు కానివ్వండి, పిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, క్రీస్తు మన కోసం చనిపోయారని, ఆ క్రీస్తు దగ్గరే మన పాప పరిహారం ఉందని ఎప్పుడైతే మన హృదయాల్ని తెరిచి క్రీస్తును ప్రభువును మన హృదయంలోకి ఆహ్వానిస్తామో నువ్వు క్రీస్తు బిడ్డగా, దేవుని రాజ్య వారసునుగా, దేవుని స్వాస్థ్యంగా నిత్య జీవంలోకి దేవుడు మనకి మారు మనసునిచ్చి నడిపిస్తూ ఉన్నారు. సో దేవాది దేవుడు ప్రపంచం మొత్తాన్ని రక్షించడానికి యేసయ్య వచ్చారు. Not just you and me, he died for the entire world. ప్రపంచం మొత్తం కోసం యేసయ్య మరణించారు. అలాంటి యేసయ్య ఈ రోజున నీతో నాతో మాట్లాడుతున్నారు. హృదయాల్ని కఠినపరచుకోబాకండి, క్రీస్తు నామంలో మీరు రక్షణ పొందండి, నిత్య జీవాన్ని పొందండి. ఇదే సువార్త. ఫర్ my name sake, నా నామంలో, following and doing the will of God, దేవుని వెంబడిస్తూ దేవుని చిత్తాన్ని నెరవేర్చాలి. చూడండి, మత్తయి సువార్త 19లో మనం చూస్తా ఉంటంటే దేవాది దేవుడు భార్యాభర్తల సంబంధం గురించి మాట్లాడారు. ఒక One life, one wife, no turning back. అంతేగాని మనసు మార్చుకోవడం, కంపాటబిలిటీ లేదు, లేకపోతే నాకు ఇది సరైన వ్యక్తి కాదు, అది ఇదని మనం విడిచిపెట్టి నడవద్దు. ఎందుకంటే దేవునికి ఇష్టం లేని కార్యాలు, విడాకులు దేవునికి ఇష్టం లేదు అని అన్నారు. కాబట్టి మనము దేవుని ప్రేమతో దేవునిలో మనం ఎప్పుడైతే దేవుని వాక్య ప్రకారం నడుచుకుంటామో క్షమించే గుణం వస్తుంది, అర్థం చేసుకునే గుణాన్ని దేవుడిస్తారు, కుటుంబ వ్యవస్థని దేవుడు స్థాపించారు. అలాగే చిన్న పిల్లల్ని నా దగ్గరికి రానియండి, వాళ్ళని ఆటంకపరచవద్దు. ఎవరైతే నా దగ్గరికి వస్తారో వారు దేవుని చేత ఆశీర్వదించబడతారు. చిన్నపిల్లలు ఆటంకపరిస్తే మనకి శాపాలుంటాయని దేవుడు మాట్లాడుతున్నారు. అలాగే ధనవంతులతో మాట్లాడుతున్నారు. ఎవరైతే ధనం వెనకాల పడి దేవుణ్ణి మర్చిపోయి ధనాన్ని విడిచిపెట్టలేక దేవుణ్ణి ఫాలో అవ్వలేక ఉంటారో వారు కూడా నిత్య జీవాన్ని పొందలేరు అని యేసయ్య చెబుతా ఉన్నారు. మళ్ళీ ఇక్కడ మనతో మాట్లాడుతూ ఉన్నారు. ఒక్కసారి మనం దేవుని శిష్యులు అయినప్పుడు మనము ప్రపంచానుసారంగా కాదు కానీ దేవునిలో నడుచుకోవాలని దేవుడు ఇక్కడ మనకి నేర్పిస్తూ ఉన్నారు. చూడండి, మత్తయి సువార్త 18:20 ఏమన్నారు? In the name of Jesus, యేసుక్రీస్తు నామంలో ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నా నామంలో కూడి ప్రార్థన చేసుకుంటా ఉంటారో వారి మధ్యలో నేనుంటాను అన్నారు. ఆయన నామంలో శక్తి ఉంది, ఆయన నామంలో అధికారం ఉంది, ఆయన నామంలో ఆ రక్షణలో క్రీస్తు చేసిన బలి అర్పణలో దేవాది దేవుడు అన్ని నామాల కంటే ఉన్నతమైన నామంగా క్రీస్తు నామాన్ని ఆయన హెచ్చించారని మనం ఫిలిప్పీల పత్రిక 2వ అధ్యాయం 5-9 వచనాలు మనం చూస్తా ఉన్నాము. Because of his humbleness and obedience God has exalted him as high above everything. His name is higher than anything. ప్రతి ఒక్క పేరు, ప్రతి ఒక్క నాలుక, ప్రతి ఒక్క మోకాలు ఆయన ఎదుట సాష్టాంగపడాల్సిందే. ఎందుకంటే ఈయన ప్రభువు, ఈయన రక్షకుడు, ఈయన బలి అర్పణగా మన కోసం మరణించి మరణాన్ని ఓడించిన విజయవంతుడైన మన యేసయ్య పాదాల దగ్గరికి వచ్చినప్పుడు ఆయన నామంలో మనకి అధికారం ఉందని దేవుడు ఇక్కడ మనకి తెలియజేస్తూ ఉన్నారు. అలాగే మత్తయి సువార్త 10:22 మనం చూస్తుంటే, you will be hated for my name sake. నా నామంలో మీరు నడిచినప్పుడు, నా నామాన్ని మీరు ఉచ్చరించినప్పుడు దానికి వ్యతిరేకమైన వారు ఎవరైతే వారి హృదయాలు ఆ యొక్క మైండ్స్ సాతాన్ చేతిలో ఇంకా ఆ వెలుగులోకి రాలేదో వారి చేత మీరు దుర్భాషలాడతారు, మిమ్మల్ని అసహించుకుంటారు, మిమ్మల్ని విడిచిపెడతారు. అయినా కానీ యేసయ్య అన్నారు, ధైర్యంగా ఉండండి, చివరి వరకు మీరు నడుస్తూ ఉండండి. Because I am the rewarder, I went through this all అని అంటున్నారు. ఇంతకంటే భయంకరమైన శోధనలో, వేదనలో ప్రజల చేత అసహించుకోబడి ఎంతగానో ఒక పాపిలాగైనా సిలువలో కొట్టబడినప్పుడు ఉమ్మి ఊసారు, ఆయన యొక్క చొక్కాలను బీకారు, ఆయన గడ్డాన్ని బీకారు, ఆయన జుట్టుని బీకారు, రాళ్లతో కొట్టారు, ఆయన్ని ఆ యొక్క ముళ్ళ కిరీటాన్ని ఆయన తల మీద పెట్టారు, అలాగే ఆయన్ని కొరడాతో కొట్టారు. ఆయన శరీరం అంతా కూడా రక్తసిక్తమై నీకోసం నా కోసం ప్రతి ఒక్క బాధను ఆయన ఓర్చుకొని ఒక మానవ రూపంలో, మానవ స్వరూపంలో దేవాది దేవుడైన దేవుడు ప్రతి బాధను ఓర్చుకొని ఆయన సిలువలో మరణించి ఈ రోజున నీకు నాకు విజయాన్ని ఇచ్చినప్పుడు ఈ విజయంలో మనకి నిత్య జీవం ఉందని, దీన్ని విడిచిపెట్టుకొని నడవద్దని, దీని ద్వారా నీకు నిరంతరం నువ్వు జీవించి ఉంటావని దేవుడు ఆయన నామంలో మరొకసారి మనకి జ్ఞాపకానికి చేస్తూ ఉన్నారు. అలాగే చూడండి, యోహాను సువార్త 14:13 యేసయ్య అంటున్నారు, Ask in my name anything, నా నామంలో ఏదైనా మీరు అడగండి. When you believe in my name, నా నామందు విశ్వాసం ఉంచి మీరు ప్రార్థన చేసినప్పుడు ఆ శక్తి గల నామంలో మీరు కోరుకున్నాయి నేను అనుగ్రహిస్తాను, దేవుడు మీకు అనుగ్రహిస్తారని చెబుతున్నారు. అలాగే మార్కు సువార్త 9:41లో మనం చూస్తుంటే, whoever gives a cup of water in his name, ఆయన నామంలో ఎవరైనా కానీ దాహంగా ఉన్న వారికి ఒక కప్పు నీళ్ళు, ఒక గ్లాసు నీళ్లు, ఆకలిగా ఉన్న వారికి ఒక ముద్ద యేసయ్య నామంలో మనం పెట్టినప్పుడు ఆ రివార్డ్ని, ఆ ఫలితాన్ని, ఆ బహుమతిని నువ్వు కోల్పోవు అని యేసయ్య మాట్లాడుతున్నారు. Do always good, serving in Jesus name. యేసయ్య నామంలో ఎప్పుడు మనం మంచి చేస్తూ ఉండాలి. Because he is our role model. ఆయన మనకి ఉదాహరణగా ఆయన జీవితాన్ని మనకి సమర్పించుకొని మనకి ఒక రోల్ మోడల్గా చూపిస్తున్న దేవుడు మన దేవుడు యేసయ్య. ప్రకటన గ్రంథం 2:3లో యేసయ్య అంటారు, you have laboured. ఆయన చూడండి ఎఫెసీల సంఘంతో మాట్లాడుతూ ఉన్నారు, నువ్వు ఎంతగానో భారంతో పనిచేసావు, ఎంతగానో కష్టపడ్డావు, కానీ నువ్వు నీ యొక్క మొదటి ప్రేమను మర్చిపోయావు. దాన్ని మర్చిపోవద్దు. When you started following me, you follow me continuously. Do not leave in the middle. మధ్యలో మీరు వదిలి వెళ్ళిపోవద్దు. అది ఆఖరి వరకు మీరు నడిచినప్పుడు మీతో నడుస్తున్న ఆ యొక్క దేవాది దేవుడు మనల్ని రివార్డ్ ఇచ్చి మనల్ని నిత్య జీవులకు నడిపిస్తాను అని అంటున్నారు. అలాగే ప్రకటన గ్రంథం 2:13లో మనం చూస్తుంటే పెర్గమాస్ అనే సంఘంతో దేవుడు మాట్లాడుతున్నారు. మీరు నా నామాన్ని పట్టుకున్నారు, గట్టిగా ఉన్నారు, యేసయ్య నామంలో మీరున్నారు. అండ్ ఆల్సో మీ విశ్వాసంలో మీరు ఆ యొక్క బలాము బోధలు కానీ, ఆ యొక్క నికోషన్స్ బోధలు కానీ వినలేదు. I'm very happy about you. Be very careful in using name. దేవుని ఆ యొక్క నామాన్ని మనం వాడినప్పుడు అది యెహోవా నామమును వ్యర్థంగా నుచ్చరించకూడదు. వ్యర్థంగా నుచ్చరించు వారిని యెహోవా నిర్దోషిగా ఎంచడని మనము ఆ యొక్క నిర్గమకాండము 20వ అధ్యాయంలో మనం నేర్చుకుంటా ఉన్నాం. 10 ఆజ్ఞలో ఒక ఆజ్ఞగా దేవుడు చెబుతా ఉన్నారు. When you are using God's name, be very careful. మన సొంత పనులు కానీ లేకపోతే మన సొంత స్వలాభానికి కానీ కాదు, కానీ దేవుడు చేయమన్న కార్యాలకి, ప్రార్థనలో అలాగే ఒకరికి మేలు చేయటానికి మనం దేవుని నామాన్ని ఉపయోగించుకున్నప్పుడు ఆ శక్తిగల నామంలో దేవుడు కార్యాలు చేస్తూ మనం చేసిన ప్రార్థన ఆలకించి పరలోక రాజ్యపు దీవెనతో మనల్ని, మనం చేసే ప్రార్థన ఆయన ఆశీర్వదించి ఆయన నామాన్ని మహిమపరుచుకుంటారు. దేవునికి స్తోత్రాలు. Because our testimonies, మన సాక్ష్యాలు అవి ఇంకొకరిని ఎంకరేజ్ చేసేవారిగా ఉండాలి. యేసయ్య నామంలో నువ్వు చేసే ప్రతి పని కూడా యేసయ్య నామాన్ని మహిమపరిచేదిగా ఉండాలి. మన సాక్ష్యాల ద్వారా దేవుడు మహిమపరచబడాలి. దేవునికి స్తోత్రాలు. ఎందుకు? Because God is in you, Jesus is in you, Jesus name is in you, you are connected with the Christ. మనం క్రైస్తవులుగా క్రీస్తు నామంతో కనెక్ట్ అయిపోయి ఆయన సహవాసంలో ఉన్నవారము. సో మనం ఏది చేసినా కానీ అది దేవుని నామాన్ని దూషించేదిగా లేదా దేవుని నామాన్ని మహిమపరిచేదిగా ఉంటుంది. దేన్ని నువ్వు ఎన్నుకుంటావో అది నీ స్వభావాన్ని బట్టి ఉంటుంది. May God bless you. చిన్న ప్రార్థన చేసుకుందాం.
యేసయ్యా మీకు వందనాలు, స్తోత్రాలైనా. Thank you for giving us this power and authority, Lord Father God, because of your obedience, Lord. మీ విధేయత వలన, మీ బలి అర్పణ ద్వారా మీరు మాకు విజయాన్ని ఇచ్చిన ఆయన, కొలసీలు 2:15లో మీరు చెప్పిన ప్రకారంగా నాయన, ఆ విజయంలో మేము నడుచుకుంటానికి నాయన తండ్రి, సాతాన్ని ఎదిరించడానికి నాయన, సాతాన్ని ఓడించటానికి నాయన, సాతాను వేసిన ప్రతి పన్నాగంలోంచి నాయన ప్రభా మేము విడుదల కావడానికి నాయన, మీ వాక్యాన్ని, మీ వెలుగును, మీ ఆత్మను, మీ అధికారాన్ని మీరు మాకు అనుగ్రహించి, మీ ఏడంతల ఆత్మని ఎల్లవేళలా మా మీద కృమ్మరించి నాయన ప్రభా, మా ముందు మీరు నడుస్తూ నాయన, మా ప్రతి ఒక్క పర్వతాన్ని మీరు చదును చేస్తూ నాయన ప్రభా, మమ్మల్ని నడిపిస్తున్న యేసయ్య మీకు వందనాలు, స్తోత్రాలు నాయన. Yes Lord, in your name Lord Father God, in the name of Jesus Christ of Nazareth, I pray for all the people who is listening to this prayer, Lord, and also listening to this word, Lord Father God. యేసయ్య నామంలో ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరి వారిని, వారి కుటుంబాలని నాయన, వారి హృదయాల్ని నాయన ప్రభా, హృదయాల్లో, శరీరాల్లో, ఆత్మలో, జీవంలో ఉన్న ప్రతి బలహీనతలు మీరు తీసివేసి నాయన, మీ పరిశుద్ధ రక్తంతో మమ్మల్ని శుద్ధీకరించుకొని నాయన, మీ ఆత్మతో నడిపిస్తూ నాయన, విజయం వెంబడి విజయంతో నాయన, కృప వెంబడి కృపతో నాయన, మహిమ వెంబడి మహిమతో నాయన, మీ బిడ్డలుగా, క్రైస్తవులుగా నాయన, మీ నామాన్ని నాయన హెచ్చించే బిడ్డలుగా మమ్మల్ని దీవించి నాయన, మా చుట్టూ మీ కంచునిచ్చి నాయన, ఎల్ల వేళలా మీ శక్తిలో మేము నడవటానికి కృప చూపించి సహాయం చేసి మీరే మహిమా ఘనత ప్రభావాలు పొందుకోమని యేసయ్య దివ్యమైన నామములో తండ్రి ఆశీర్వదించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. God bless you all.